ముక్తి మోక్షం అదేనయ్యా, అదే జన్మకి ముక్తి మోక్షం. కనుక అటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా సంసిద్ధులై ప్రతి వ్యక్తి ఒక ధర్మదీక్షాపురుడై ముందుకు కదిలి రావాలని మీ అందరినీ ప్రార్థించుకుంటూ ఒక్కసారి ఓం శ్రీ భగవాన్ కాశీనాయన స్వాముల వారికి, క్షేత్రాధిష్టాన దైవం లక్ష్మీ నరసింహ స్వాముల వారికి, ఓం నమః పార్వతీపతయే హర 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 మహాదేవ. గురుదేవ్.
రెండు చేతులు పిడికిలు బిగించి పైకెత్తి చెప్దాం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భారతదేశాన్ని అమ్మగా, అంటే మనం నివసిస్తున్నటువంటి దేశాన్ని తల్లితో సమానంగా పూజించేటువంటి ఏకైక దేశం మనది. ఇప్పుడు భారతదేశం అని విన్నాం కానీ అమ్మ అని పిలుస్తాం కానీ భారత మాత ఉంది, అమెరికా మాత. మన దేవాలయానికి వచ్చిన సమస్యను కేవలం ఈ యొక్క సంఘటనా సూత్రంతోనే పరిష్కరించుకునేటువంటి శక్తి మనకుంది. పోరాటం వల్ల వచ్చేటువంటి ఫలితము అందరికీ కూడా పనులు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇంతమంది ఇక్కడ కలిసామంటే ఇది మన యొక్క మొదటి విజయంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం ఒక పేజీలో ఫోన్ నెంబర్లు, విష్ణు క్షేత్రాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. రాయలసీమ ప్రాంతం అంటే కరువు ప్రాంతం అని మేము విన్నాం కానీ ఇంతమందికి నిత్యాన్నదానం ఇస్తున్నారంటే ఎక్కడ కరువు ప్రాంతం? ఇది కరువు ప్రాంతం కానే కాదు, ఇది సాక్షాత్తు దేవుడు ఈ భూమి మీద పుట్టాలంటే ఇక్కడే పుట్టాలా అన్నట్టు మాకు అనిపిస్తూ ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా మేము వింటూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జ్యోతి క్షేత్రానికి ఏదో అయిపోతుందని మనం అందరం ఎవరు కూడా కలవరపడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడికి పోదు, ఇది మన హక్కు, దీన్ని మనం ఖచ్చితంగా కాపాడుకొని తీరుతాం. అయితే స్వామీజీలు ఉపదేశించినట్టు ఈ యొక్క సంఘటనా శక్తి ఎక్కడైతే ఉంటుందో ఆ రోజు కురుక్షేత్రంలో అర్జునుడికి గీతోపదేశం చేసినట్టు ఈ యొక్క కలియుగంలో సంఘటనా శక్తి ద్వారా నేను నేను ఉద్భవిస్తానని చెప్పి ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు గీతోపదేశం చేస్తూ చెప్పడం జరిగింది. కాబట్టి మనందరిలో కూడా ఈ యొక్క సంఘటనా శక్తిలో ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు నిగూఢంగా దాగి ఉన్నాడని చెప్పి మనమందరం నమ్మాల్సిన పరిస్థితి. ఈరోజు ఎక్కడెక్కడి నుంచో ఎన్నో ఊళ్ళ నుంచి ఇక్కడికి వచ్చాం. కేవలం యొక్క జ్యోతి క్షేత్ర పరిరక్షణ కోసం మనమందరం కూడా లాభాపేక్ష లేకుండా నిష్పక్షపాతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం అందరం కూడా ప్రాంతాలకు అతీతంగా ఇక్కడ కలిసామంటే ఈ యొక్క క్షేత్రం యొక్క ఈ యొక్క వైభవాన్ని ప్రభుత్వాలు గమనించాలి. కాబట్టి ఏదైనా సామరస్యంగా పోయి ఈ యొక్క క్షేత్రాన్ని ఇంకా ఏ రకంగా అభివృద్ధి చేయొచ్చు, పర్యాటక రంగంగా ఎలా మార్చొచ్చు అనే
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రాభ్యాం నమః. జై శ్రీ కాశీనాయన భగవానికి జై, శ్రీ కాశీనాయన భగవానికి జై, శ్రీ కాశీనాయన భగవానికి. ఇక్కడ అధివసించి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహుని పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కాశీనాయన చేతుల మీదుగా సుప్రతిష్ఠితులై కూర్చున్నటువంటి దేవతామూర్తులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పూజ్య శ్రీనివాసానంద స్వామి వారికి, మమ్మల్ని ముందు కూర్చోబెట్టి వారి ఆశీర్వాద బలంతో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నటువంటి పూజ్య స్వామీజీలకు, వాస్తవానికి వారందరి ఆశీర్వాద బలంతోనే ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇక్కడ మా వెనక కూర్చొని నడిపిస్తున్నటువంటి వారే కాదు, మనకు సూచనలు చేస్తూ వివిధ ప్రాంతాలలో ఉండి అవసరమైతే మేమంతా సిద్ధంగా ఉన్నాం, కాశీనాయన కార్యంలో మేమంతా భాగస్వాములం అవుతామని చెప్పినటువంటి పూజ్య స్వామీజీలకు, సాధు సంతులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మేము వేదిక మీద పది మందిమో పదకొండు మందిమో ఉన్నాం. వాస్తవానికి మేము అక్కడ కూర్చొని మీలో పదుల సంఖ్యలో ఉన్నారు వేదిక మీద కూర్చోగలిగినటువంటి అర్హత కలిగిన వాళ్ళు. మీ అర్హత ఏమిటి అంటే దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అభివృద్ధి పదంలో తీసుకుని వచ్చి అన్నదాన ప్రభువు అని నాయనకు అంత విశేషమైనటువంటి ఖ్యాతి వచ్చిందంటే దాని వెనక మీ అందరి సేవ ఉంది, మీ అందరి త్యాగం ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరి ఇళ్ల నుండి కనీసం ఒక బస్తా బియ్యమైనా ఇక్కడికి వచ్చి ఉంటాయి. కొన్ని వందల మందికి మీరు అన్నదానం చేసి ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మీరే కాకుండా సమాజంలో అనేక గ్రామాల నుండి, గ్రామాలకి అనేక గ్రామాల నుండి, అనేక ప్రాంతాల నుండి ఈ కులము ఆ కులము అని కాకుండా అన్ని కులాల వారు కాశీనాయన దగ్గర అయితే అనేక మందికి ఆకలి తీరుస్తున్నాడు, ఆర్తి బాపుతున్నాడు, ఆశ్రయం ఇస్తున్నాడు. ఎంతో మంది వృద్ధులకు ఆయన ఆశ్రయం ఇస్తున్నాడు. ఆకలితో ఉన్న వారికి ఆ క్షుద్బాధను తొలగిస్తున్నారు అని చెప్పి ఈ క్షేత్రానికి రాకుండా కూడా సహకరిస్తున్నటువంటి లక్షలాది మంది ఉన్నారు. వారందరూ కూడా ఈ వేదిక మీద కూర్చోవడానికి అర్హులే. మీ అందరి యొక్క సమన్వయం, సంఘటితమైనటువంటి తత్వం, మీ ఆలోచన ధార, మీ త్యాగము, మీ ముందు చూపు ఏదో నలుగురిని ఇక్కడ కూర్చున్నబెట్టి మనమంతా కూడా కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. వాస్తవానికి అటవీ శాఖ వారు మనకి ఎంతో సహకరించారు కాబట్టి ఆ రోజు అన్నపూర్ణమ్మ ధ్వజస్తంభ ప్రతిష్ఠ తరువాత నాయన గారు శరీర త్యాగం చేస్తే వారి శరీరాన్ని ఇక్కడే అధిష్టానం నిర్మాణం చేయగలిగామంటే డిపార్ట్మెంట్ వారి సహకారం ఉంది. వారు మనకు సహకరించకపోయినా మనల్ని ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు, ఒక మంచి పని చేస్తున్నారు అని చూసి చూడనట్లుగా వెళ్ళారు. వారందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పవలసిందే. ఈ రోజు రాజకీయాలకి అతీతంగా అన్ని పార్టీల వారు, అందరూ ఎమ్మెల్యేలు, అందరూ మంత్రులు, అందరూ కూడా కాశీనాయన క్షేత్రం ఉండాలి. నాయన ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఆయన దేవాలయ జీర్ణోద్ధారకుడు. ఆ నాయన క్షేత్రం యొక్క రక్షణ మన అందరి బాధ్యత అని అందరూ రాజకీయ నాయకులు ఆలోచన చేస్తున్నారు. వారందరికీ మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రభుత్వం దృష్టికి మనం ఈ విషయాన్ని మనం తీసుకుని వెళ్ళబోతున్నాం. ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా పనిచేయటం లేదు. ప్రభుత్వాలు ఏవైనా మనకు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నాయి కాబట్టి, సహకరిస్తూ ఉన్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాల నుండి ఈ అటవీ ప్రాంతంలో ఇంత మహత్కార్యాలు చేయగలుగుతూ ఉన్నాం. ఈ రోజున మనం కొంత పేపర్ వర్క్ చేయవలసి ఉంది. అటవీ శాఖకు సంబంధించినటువంటి నియమాలు ఎంత కఠినంగా ఉంటాయో మనకు తెలుసు. మనం ఎక్కడైనా ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ వైపు తారు వేసి ఉంటారు, ఈ వైపు తారు వేసి ఉంటారు, మధ్యలో ఒక నూరు మీటర్లు మాత్రం ఖాళీగా పెట్టుంటారు. అది పెచ్చులుతున్నా కూడా ఇక్కడ పని మొదలు కాదు. ఏమిటి అని నేను చాలా సార్లు అడిగితే, ఇది అటవీ శాఖకు సంబంధించినటువంటి నేల స్వామి, దీనికి కేంద్రం స్థాయి నుండి అనుమతులు రావాలి, వస్తాయి, కాకపోతే కొంత సమయం పడుతుంది, అనుమతులు రాకుండా మనం తారు వేయడానికి వీలు లేదు అని చెప్పారు. అలాగని ఈరోజు ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఫైల్ కదలటంలో కొంచెం ఆలస్యం అవుతూ ఉంది, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. పెద్దలకి కొంతమందికి ఢిల్లీ స్థాయిలో పని జరగాలి. మన కాశీనాయన గురించి మనకు తెలుసు, మన అందరి హృదయాలలో ఆయన రూపము మనకు కనపడుతూ ఉంది. స్వామి చేసిన పని మనకు ముందు ప్రత్యక్షంగా సాక్షాత్కరిస్తుంది. కానీ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మంత్రులకు, అధికారులకు ఈ విషయం తెలియదు. తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కాశీనాయన పేరుతో స్వామీజీ, పూజ్య స్వామీజీ చెప్పినట్లుగా వందలాది అన్నదాన క్షేత్రాలు నడుస్తూ ఉన్నాయి. ఈ వందలాది అన్నదాన క్షేత్రాలలో వేలాది మందికి ఆకలి తీరుతూ ఉంది. నాయన పేరు పెడితే అక్కడ అన్నానికి, భోజనానికి ఇబ్బంది ఉండదు. పెట్టే వాళ్ళకి కానీ తినే వాళ్ళకి కానీ ఎవరికి లోటు ఉండదు. ఈ సత్యం మనం పై స్థాయికి తీసుకుని వెళ్ళాలి. తీసుకుని వెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరిది, మరీ ముఖ్యంగా మన పెద్దలది. అందరూ కూడా, మనమంతా కూడా సమన్వయంతో ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. అటవీ ప్రాంతంలో ఉంది కాబట్టి అంగీకరించడం అనేటువంటి అనుమానాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే శ్రీనివాసుడు ఎక్కడున్నాడు?
ఏడుకొండలు,
శ్రీశైల మల్లన్న ఎక్కడున్నాడు?
మహానంది.
అసలు సాధుమూర్తులు ఎక్కువ మంది పూర్వమంతా అడవుల్లోనే ఉన్నారు. అనేక ఆశ్రమాలు, ఆలయాలు, దేవతామూర్తులు, అవధూతలు, ఋషి పరంపర. అయితే ఈ రోజున తిరుమలలో ఏమి జరుగుతున్నాయన క్షేత్ర పరిరక్షణలో అవసరమైతే మా వంతు అని మనమంతా ఉన్నాం. మన వెనక వేలాది మంది హిందూ సమాజం ఉంది, సాధుమూర్తుల యొక్క ఆశీర్వాద బలం ఉంది, దైవ బలం మనమే ఉంది, కాశీనాయన యొక్క అనుగ్రహ శక్తి ఉంది. కొంతమందికి తెలియని వాళ్ళకి ఆయన భగవాన్ కదా, ఆయన పని ఆయన ఎందుకు చేసుకోడు అంటే ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. నా బిడ్డలు తన గురించి ఆయన ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. తండ్రి గురించి బిడ్డలు ఆలోచన చేయాలి, బిడ్డల గురించి తండ్రి ఆలోచన చేస్తూనే ఉన్నారు కాబట్టి మనమంతా బాగా ఉన్నాం. మన తండ్రి గురించి మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఈ విధంగా మనం ముందుకు వెళ్దాం. తదుపరి మనం తీసుకోవలసినటువంటి కార్యాచరణ ఇవన్నీ కూడా పెద్దలతో ఎవరమో ఒకరమో ఇద్దరమో నిర్ణయించేది కాదు. మాట్లాడే ముఖాలు నాలుగే అయినా మా ఈ మాటలు మావి కాదు. ఇన్ని వేల మంది హృదయాలలో ఉన్నటువంటి మాటలు మళ్ళా అందరం ఒకసారి గుర్తు చేసుకున్నాం. మేము చెప్పాం కదా, ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి ఈ క్షేత్రాన్ని ఇంత అద్భుతమైనటువంటి స్థితికి తీసుకొని వచ్చినటువంటి పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది వెనక కూర్చొని ఉన్నారు, ముందుకు రావడానికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే అనామికత సందేశ గోవిందమాంబ సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి శుభాశిస్సులు, లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్యాశిస్సులు, సర్వదేవత యొక్క అను అనుగ్రహము సర్వదా సర్వత్రా ఉండాలి అని మనందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు భోగభాగ్యములు.
సుఖ సంతోషములు సమృద్ధిగా ఉండాలి అని చెప్పి అందించాలి అని ఆ భగవంతుని యొక్క అనుగ్రహ దృష్టి మన అందరి మీద కురియాలి అని చెప్పి స్వామి సేవలో మనం అంతా భాగస్వాములం కావాలి అని చెప్పి కోరుకుంటూ దానికి అవసరమైన శక్తిని యుక్తిని భగవాన్ కాశీనాయన మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ ఓం ప్రశాంతి ఓం తత్.